నమస్తే అండి, నేను మీ Sushma and welcome back to our channel it's me Sushma. Friends, అయోధ్యపురిలో రామమందిర ప్రారంభోత్సవం కోసం దేశం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తుంది. రాములవారి విగ్రహ ప్రతిష్టాపన జనవరి ఇరవై రెండవ తేదీన జరగబోతుంది కదండి. అంతకు ముందుగానే జనవరి ఒకటి నుండి జనవరి పదిహేను వరకు కూడా అయోధ్యలో పూజించబడిన శ్రీరామ పూజిత అక్షింతలని అందరికీ కూడా వితరణ జరుగుతుంది కదండి. దేశమంతా కూడా కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఈ అక్షింతలనైతే వితరణ చేస్తున్నారు. ప్రతి ఇంటికి గడప గడపకి కూడా వీటినైతే అందజేయడం జరుగుతుందండి. మరి మీ ఇంటికి కూడా అయోధ్య అక్షింతలు వచ్చాయా? ఒకవేళ వస్తే కనుక వాటిని ఏం చేయాలి అనే విషయాలు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అయోధ్య అక్షింతలను మీ గృహాలకు అందజేయడానికి వచ్చే రామభక్తులని సాదరంగా ఆహ్వానించండి. అలాగే జనవరి ఒకటి నుండి ఇరవై రెండో తారీఖు వరకు కూడా ప్రతిరోజు ఇంటిని శుభ్రంగా ఉంచుకొని దీపారాధన చేసి అక్షింతలను స్వీకరించడానికి సిద్ధంగా ఉంచుకోండి. ఏ రోజైనా వారు రావచ్చు. మీరు ఇంతవరకు కూడా అక్షింతలను తీసుకోకపోతే గనక తప్పకుండా జనవరి ఇరవైవ తారీఖు లోపైతే అక్షింతలు మీ ఇంటికి తప్పకుండా వస్తాయండి. ఒకవేళ రాకపోయినా కూడా ఏదైనా రామ మందిరంకి వెళ్తే అక్కడ కూడా ఉంటాయి కాబట్టి అక్కడ నుంచి కూడా మనం స్వీకరించుకోవచ్చు. మరి శ్రీరాముల వారి అక్షింతలు ఇంటికి వచ్చిన తర్వాత వాటిని ఏం చేయాలంటే, అక్షింతలు ఇంటికి వచ్చిన తర్వాత వాటిని వృద్ధి చేసుకుని దేవుని పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. మరి వృద్ధి చేసుకోవడం అంటే ఏంటి అంటే, మనం ఇంట్లో కొన్ని అక్షింతలను తయారు చేసుకోవాలండి. ఆవు నెయ్యితో పసుపుతో కలిపిన అక్షింతలను తయారు చేసుకొని అయోధ్య రామ మందిరం నుండి వచ్చిన అక్షింతలతో కలుపుకోవాలండి. ఈ అక్షింతలని మనం పూజా మందిరంలో పెట్టుకొని, లేదంటే ఏదైనా ఒక డబ్బాలో పెట్టుకొని వాటిని మన శిరస్సుపై ధరించుకోవాలి. అలాగే మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ ఎవరికైనా కూడా వారి తలపై కూడా వేసి ఆశీర్వాదం ఇవ్వాలండి. ఇంకా అలాగే పెళ్లిళ్ళు, పుట్టినరోజులు వచ్చినప్పుడు కూడా వారి అప్పుడు కూడా ఈ అక్షింతలను ఉపయోగించుకోవచ్చు. పెళ్లిల్లో తలంబ్రాలప్పుడు కూడా ఆ తలంబ్రాలలో వీటిని కలుపుకోవచ్చండి. ఈ విధంగా మనం ఈ అక్షింతలను అయితే వినియోగించుకోవచ్చు. ఇంకా అంతేకాకుండా వీటిని బీరువాలో పెట్టుకోవచ్చండి. లక్ష్మీ స్థానంలో వీటిని పెట్టుకున్నట్లయితే కూడా చాలా శుభప్రదము. ఇంకా అలాగే జనవరి ఇరవై రెండవ తేదీన రాములవారి విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది కాబట్టి ఆ రోజున ఉదయమే నిద్రలేసి చక్కగా ఇంటిని శుభ్రం చేసుకోవాలండి. ఉదయం దీపారాధన చేసుకున్న తర్వాత ఆ రోజంతా కూడా శ్రీరామ నామస్మరణ చేసుకోవాలి. అలాగే సాయంత్రం వేళ ఇంటిని శుభ్రం చేసుకొని ఐదు దీపాలను వెలిగించుకోవాలండి. రెండు దీపాలు మన పూజా మందిరంలో వెలిగించుకోవాలి. ఒక దీపమేమో తులసి కోట వద్ద వెలిగించుకోవాలి. ఇంకా రెండు దీపాలని ఇంటి గడప ముందుకు వెలిగించుకోవాలి. ఈ విధంగా ఐదు దీపాలను వెలిగించుకోవాలి. ఇంకా అలాగే ఇంట్లో అన్ని విద్యుత్ దీపాలను కూడా వెలిగించుకొని ఒక దీపావళి పండుగలాగా ఈ రోజున జరుపుకోవాలి. మీకు వీలైతే గనక దగ్గరలో ఉన్న శ్రీరాముల వారి దేవాలయానికి కూడా వెళ్ళి అక్కడ శ్రీరామనామ స్మరణ చేసుకుని ఆయన దర్శనం చేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా ప్రతి హిందువు కూడా సనాతన ధర్మాన్ని కాపాడేందుకు తమ వంతు కృషిని చేయండి. మరి తెలుసుకున్నారు కదండి అయోధ్య రాముల వారి నుండి వచ్చిన అక్షింతలను ఏ విధంగా ఏం చేసుకోవాలి అనేసి. ఇంకా మరికొన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.